ఫిలిం ఇండస్ట్రీ మొత్తం pithapuram ఉన్నట్టు కనిపిస్తుంది. Hi, this is Sudheer, welcome to VRNewss. Pithapuram. ఇప్పుడు pithapuram అంతా ఎలక్షన్ హీట్లో ఉంది. ఎందుకంటే అక్కడ పోటీ చేస్తున్నది pawan kalyan గారు కాబట్టి. అయితే ఆపోజిట్ పర్సన్ కూడా మామూలు వ్యక్తి కాదు. ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా గెలిచి ఆమె బలాన్ని ఆమె ప్రూవ్ చేసుకున్నారు. అయితే ఈసారి కూడా నాదే గెలుపు అంటూ ఆమె బలాన్ని ఆమె ప్రూవ్ చేసుకుంటాను, నేను నాదే గెలుపు అంటూ ఆవిడ మాట్లాడుతున్నారు. ఎవరి ప్రచారంలో వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉన్నారు. pawan kalyan గారికి మద్దతుగా ఫిలిం ఇండస్ట్రీ నుంచి, మెగా ఫ్యామిలీ నుంచి వరుణ్ తేజ్ గారు, సాయిధరమ్ తేజ్ గారు ప్రచారంలో pithapuram, కాకినాడలో ప్రచారం చేశారు. జబర్దస్త్ నుంచి కూడా హైపర్ ఆది, సుధీర్, గెటప్ శ్రీను, రాకెట్ రాఘవ తదితరులు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. హీరో వెంకటేష్ గారు కూడా కాకినాడ, pithapuramలో ప్రచారం చేశారు. చిరంజీవి గారు కూడా pawan kalyan గారికి మద్దతుగా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో మాట్లాడుతూ, నా తమ్ముడు pawan kalyan గారిని గెలిపించి కూటమికి మద్దతుగా pithapuramని అభివృద్ధి చేయాలంటూ కూటమి గవర్నమెంట్ని తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి, సంక్షేమ పథకాలను కూడా సంక్షేమం కూడా ఉండాలి, అభివృద్ధితో పాటు ఆ కూటమి వస్తేనే ఇవి సాధ్యం అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. pithapuramలో పోటీ డి అంటే డీలా ఉంది.